సూర్యుడు అధిపతిగా ఉన్న సింహరాశి వారి గుణగణాల గురించి, వారు ధరించాల్సిన రత్నం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మృగాలకు రాజు సింహము, అలాగే గ్రహములకు రాజు సూర్యుడు. సింహరాశికి సూర్యుడు అధిపతి. సూర్యుని వైపు చూడాలన్నా, సూర్యకిరణాలు కాంతిని తట్టుకోవాలన్నా చాలా కష్టంతో కూడిన పని, అవునా? అలాగే ఈ సింహరాశిలో పుట్టిన వారి కళ్లల్లోకి సూటిగా చూడాలన్నా ఇతరులు భయపడతారు. అంతటి శక్తిమంతులు ఈ రాశిలో జన్మించిన వారు. ఈ సింహరాశిలో పుట్టిన వారు చాలా దృఢమైన శరీరం కలిగి ఇతరులను ఆకర్షించే విధంగా శరీర ఆకృతిని కలిగి ఉంటారు. వీరి యందు ఇతరులకు గౌరవంతో కూడిన భయము ఉంటుంది. వీరు న్యాయబద్ధంగా సంపాదించడము, అలాగే న్యాయబద్ధమైన ప్రవర్తనను కలిగి ఉంటారు. సింహరాశిలో జన్మించిన వారికి కోపం చాలా తొందరగా వస్తుంది. కోపం వచ్చిన వెంటనే తమ ఎదుటి వారిని ఇష్టం వచ్చినట్లు దూషించడము, తిట్ల వర్షం కురిపించడము చేస్తారు. ఈ రాశి వారు తాము చాలా నీతిమంతులమని, గొప్పవారమని చాలా అహంకారంతో ఉంటారు. వీరు కీర్తి ప్రతిష్టల కోసం చాలా తాపత్రయపడతారు. ఈ సింహరాశి వారు ఎవరికీ భయపడరు. ఈ జాతకులు జనంలో చాలా మంచివారుగా గుర్తింపు పొందుతారు. ఇంటికి వచ్చిన వారిని ఆదరంగా ఆహ్వానించి కడుపు నిండా భోజనం పెట్టి తగు రీతిలో సత్కరించడంలో వీరికి మించిన వారు లేరు. ఇక పని విషయానికి వస్తే తమ పని తాము చేసుకోవడానికి ఇష్టపడతారు తప్ప ఇతరుల మీద ఏ మాత్రము ఆధారపడము వీరికి ఇష్టం ఉండదు. వీరి చేతిలో ధనం అస్సలు నిలవదు. పొదుపుగా డబ్బుని వాడడం వీరికి చేతగాని పనిగా చెప్పొచ్చు. డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. రేపటి గురించి ఆలోచించరు. ఈ రాశి వారికి తల్లి మీద చాలా ప్రేమ ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. వీరు విశ్రాంతికి ప్రాధాన్యతను ఇవ్వకుండా అనుకున్నది సాధించటం కోసం విపరీతంగా శ్రమపడడం అనే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరుల యొక్క అధికారాన్ని ఏ మాత్రము సహించరు. తమ సమస్యలను, బాధలను ఇతరులతో ఏమాత్రము పంచుకోరు. కానీ ఇతరుల సమస్యలను తమవిగా భావించి వాటిని పరిష్కరించడంలో చాలా శ్రమ పడతారు. ఇలా ఫలితాన్ని ఆశించకుండా ఇతరులకు సహాయం చేసి వారి హృదయాల్లో మంచివారుగా స్థానం సంపాదించుకుంటారు. వీరు ఇతరులకు హెల్ప్ చేసే ప్రయత్నంలో కష్టాల పాలవుతుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. ఎవరిని నొప్పించకుండా మాట్లాడతారు. వీరు మోసాన్ని, అబద్ధాలను అస్సలు ఇష్టపడరు. వీరి సంసార జీవితం చక్కగా, చూడముచ్చటగా, సంతోషదాయకంగా ఉంటుంది. వీరికి 45 సంవత్సరములు వచ్చేసరికి స్థిరాస్తిని, స్థానబలమును కలిగి ఉంటారు. ఈ రాశి వారు పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. వీరు గోదానం చేయడం వలన అద్భుత ఫలితాలను పొందగలుగుతారు. అలాగే జొన్నలు, పెరుగు ఇతరులకు దానం చేయాలి. అలాగే వెండి వస్తువులు, తెల్లని ముత్యాలు దానం చేయాలి. గోధుమలు, బెల్లము, రాగి పాత్రలు దానంగా ఇవ్వాలి. రాగి నాణేలను ప్రవహించే నీటిలో వదలాలి. కోతులకు ఆహారం వేయాలి. అలాగే ఈ రాశికి సూర్యుడు అధిపతి కాబట్టి ప్రతిరోజు ఉదయం పూట సూర్య జపం చేయడము శ్రేయస్కరం. ఇలా చేయడం వలన అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ రాశి వారు కెంపును 1, లేదా 10 లేదా 19 లేదా 28 తేదీలలో ఆదివారం నాడు మాత్రమే కుడి చేతి ఉంగరం వేలికి ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ ఉంగరం వెండితో తయారు చేయించుకుని ధరించాలి. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే Telugu Tabloids ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.